నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాత బస్తీలో చీకటి వైద్యం తెరపైకొచ్చింది. పేద ప్రజలే టార్గెట్గా పాత బస్తీలో నయా దందా మొదలైంది. దీనికి సంబంధించిన ఆర్టికల్ చూసిన తర్వాత పాత బస్తీ ప్రజలను మేల్కొల్పడానికి హైదరాబాద్లో జరుగుతున్న మరొక దందాను బయటకు తీయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. పాత బస్తీలో చీకటి వైద్యం, రాత్రిపూట తెరుచుకున్న క్లినిక్లు, నకిలీ వైద్య సేవల్లో నయా దందా. సాధారణ చికిత్సలు అందించే వైద్యులు ఉదయం నుంచి సాయంత్రం వరకు అందుబాటులో ఉంటారు. ఈ క్లినిక్లు మాత్రం రాత్రి 8 నుంచి 9 గంటలు దాటాకే తెరుచుకుంటాయి. అర్ధరాత్రి వరకు నడుస్తుంటాయి. వాటిలో పనిచేసే వారంతా నకిలీ వైద్యులే. నగరంలోను పలు బస్తీల్లో పేదలే వీరి లక్ష్యం. నగర వ్యాప్తంగా ఇలాంటి క్లినిక్ల దందా నడుస్తున్నట్లు తాజాగా అధికారుల దృష్టికొచ్చింది. ఎక్కువ శాతం పాత బస్తీ కేంద్రంగా నడిపిస్తున్నారు. గతంలో పగలే వీటిని నిర్వహించేవారు. తర్వాత ఈ నకిలీ క్లినిక్లపై వైద్య ఆరోగ్య శాఖ నిఘా పెట్టడంతో తెలివిగా రాత్రిపూటకు మార్చేశారు. పురానాపూల్, చత్రినాక, charminar, బహదూర్పుర, చాంద్రాయణగుట్ట తదితర ప్రాంతాల్లో పదుల సంఖ్యలో ఈ తరహా క్లినిక్లను గుర్తించినట్లు అధికారులు చెబుతున్నారు. ఎలాంటి చట్టపరమైన అనుమతులు లేకుండానే నడిపిస్తున్నారు. పైసలకు కక్కుర్తిపడి కొందరు ఆర్ఎంపీల ముసుగులో అక్రమ కార్యకలాపాలకు తెరతీస్తున్నారు. ఇప్పటికే ఇలాంటి క్లినిక్లపై వైద్యారోగ్య శాఖ నిఘా పెట్టింది. ఎక్కడెక్కడ నడుపుతున్నారో సమగ్రంగా వివరాలను సేకరించనున్నట్లు తెలుస్తోంది. రాత్రి వేళ తనిఖీలు చేపట్టాలంటే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉండడంతో పోలీసుల సహకారం కోరుతున్నామని ఓ అధికారి తెలిపారు. త్వరలో ఈ క్లినిక్లపై దాడులు చేసి మూసివేయడంతో పాటు నకిలీ వైద్యులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఓల్డ్ సిటీని వైద్య దందాగా మారుస్తూ నిజం కాని డాక్టర్లు ఆర్ఎంపీల ముసుగులోనో మరో ముసుగులోనో క్లినిక్లను తెరిచి, ఎందుకంటే ఇవి పగలుపూట నడిస్తే పట్టుకుంటారు కాబట్టి, అండ్ పాత బస్తీ లాంటి ఏరియాలలో నైట్ పూట వీటిని ఓపెన్ చేస్తే అటువైపు అడుగు పెట్టాలంటే పోలీసులు కూడా వణికిపోతారు కాబట్టి, ఏ దందా చేసినా ఏమి కాదు కాబట్టి పేద ప్రజలు ఒక ఆపరేషన్ చేయించుకోవాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది, 2 లక్షలు అవుతుంది అన్న ప్రజలను టార్గెట్ చేస్తూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాటం కాదు, వైద్యము భూత వైద్యము కలిపి చేస్తున్నారట. ఆ విషయం కూడా చెప్తా. పాత బస్తీ వేదికగా అనేకం జరుగుతున్నాయి హ్యూమన్ ట్రాఫికింగ్. గతంలో ఒక ఛానలే దీనికి సంబంధించి నేషనల్ ఛానల్ ఒకటి ఇచ్చింది. అండ్ దేశంలో ఎక్కడ ఉగ్ర వాదులకు సంబంధించి పట్టుకున్నారన్న దాని మూలాల్లో ఏదో ఒకటి కొంచెం బీజమైనా ఓల్డ్ సిటీలో దొరుకుతుంది. ఇక గంజాయి మాదక ద్రవ్యాలకు కూడా అడ్డాగా మారిందని కొన్ని సందర్భంలో విన్నాము. రౌడీ మూకలకైతే అక్కడ లెక్కనే లేదు.
కరెంట్ అధికారుల నుంచి ఎవ్వరు వెళ్ళాలన్నా బిల్లులు కట్టించుకోవాలన్నా భయపడతారు. మొన్నటికి మొన్న లీజుకు తీసుకొని పైసలు కట్టలేదని అడగడానికి వెళ్ళిన ఆఫీసర్ పరిస్థితి ఏమైందో చూసాం. ఆయన ప్రాణాలు పోయే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే పోలీసు వ్యవస్థ ఉన్నా కూడా ఓల్డ్ సిటీలో మార్పు రావట్లేదు. దందా ఏదో ఒక రూపంలో నడుస్తూనే ఉంది. పోలీసులు కూడా ఆ ఏరియాలో అడుగు పెట్టాలి అంటే భయపడే పరిస్థితి దాపురిచ్చింది. అంటే హైదరాబాద్ ఎంత డేంజర్ జోన్లో ఉంది, ముఖ్యంగా పాత బస్తీ ఎంత డేంజర్ జోన్లో ఉంది అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. దీనిపై ప్రజలు పోరాడాలి. పాత బస్తీ నార్మల్గా ఎనీ టైం అక్కడ తిరగొచ్చు అనే పరిస్థితులు రాకపోతే, దాన్ని కట్టుదిట్టం చేయకపోతే రేపు హైదరాబాద్ మొత్తం కూడా అలానే మారినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇప్పటికే ఆకతాయి మూకలు హైదరాబాద్లో ఎక్కువైపోయాయి. సాయంత్రం 8-9 దాటినాక ఆడపిల్లల విషయంలో బయటికి రావాలన్నా ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసు. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద విచ్చలవిడిగా మందు తాగుతూ, సిగరెట్లు తాగుతూ, గంజాయితో చాలా మంది దొరికిపోతున్నారు. ఇందులో సెలబ్రిటీలు కాదేది అతీతమని మత్తులో ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అది కాసేపు పక్కన పెట్టేస్తే దీని మీద ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ తెలంగాణలో ఓల్డ్ సిటీ పరిస్థితి మారట్లేదు. పేరుకు హైదరాబాద్లోని ఒక ప్రాంతం, కానీ ఇక్కడ అభివృద్ధి అనేది లేదు. ఎన్నోసార్ల నుంచి గెలుస్తూ వస్తున్న ఎంపీ ఉన్నారు అక్కడ, మరి ఏం చేస్తున్నారో తెలియదు. ఒక్క రాజాసింగ్ నియోజకవర్గం పక్కన పెట్టేస్తే మిగతావన్నీ కూడా ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యేలదే. కానీ అక్కడ అభివృద్ధి శూన్యం, దందాలకు అడ్డా అనేది అయితే చాలా క్లియర్ కట్గా వస్తుంది. ఇంకా ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తా. ఈ క్లినిక్ లో నకిలీ వైద్యులు ఇంజెక్షన్స్ ఇస్తూ మరోవైపు భూత వైద్యం కోసం మంత్రాలు చదువుతున్నట్టు, మూఢనమ్మకాలను ప్రోత్సహిస్తున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. విచ్చలవిడిగా యాంటీబయోటిక్స్, స్టెరాయిడ్స్ వాడాలని సూచిస్తున్నారు. అప్పటికప్పుడు సమస్య తగ్గిపోవడంతో చాలా మంది ఈ క్లినిక్లను నమ్ముతున్నారు. కొన్ని క్లినిక్లలో చిన్న ఆపరేషన్లు సైతం చేస్తున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. లింగ నిర్ధారణకు కొన్ని ల్యాబ్లతో వీరు సంబంధాలు పెట్టుకొని పుట్టే శిశువు ఆడా మొగా చెప్పడానికి డబ్బులు వసూలు చేస్తున్నారు. కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లల అని చెప్పడం చట్టవిరుద్ధం. కానీ ఇక్కడ రాత్రిపూట ఓపెన్ చేసే క్లినిక్లు కొన్ని సెంటర్స్తో లింకప్ అయి వాళ్ళకు చెప్తున్నారు, మీ కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లల అని. ఒక పక్క నుంచి వైద్యం చేస్తూనే ఏహే కాదు కాదు ఈ జ్వరం ఇవి తగ్గట్లేదంటే ఇది వైద్యం కాదు, దయ్యం పట్టింది, భూత వైద్యం చేయాలి అని చేస్తున్నారు. ఇంకో పక్క కొన్ని కొన్నిసార్లు చూడండి, విపరీతమైన నొప్పికి ఒక టాబ్లెట్ వేసుకుంటే టక్కున తగ్గిపోయింది. కానీ ఆ టాబ్లెట్ల వల్ల సైడ్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. అది ఎక్కడ అంటే మన బాడీలోని ముఖ్యమైన ఆర్గాన్స్, ఊపిరితిత్తులు, లంగ్స్, కిడ్నీస్, ఇలా చాలా ఇంపార్టెంట్ అయిన ఆర్గాన్స్ మీద వాటి ప్రభావం ఉంటుంది. అందుకే బాగా పవర్ఫుల్ టాబ్లెట్లు వేసుకోవద్దు, వీలైనంతగా మందులకు దూరంగా ఉండాలి. మెడిటేషన్ ద్వారానో లేకపోతే ఇంట్లో ఉండే చిన్న చిన్న చిట్కాల ద్వారానో వాటిని పెరగకుండా చూసుకోవాలి అని చెప్తుంటారు. తప్పదు అనుకుంటేనే మెడిసిన్ వేసుకోవాలి, అది కూడా ఎవరైతే సర్టిఫైడ్ డాక్టర్స్ ఉంటారో వాళ్ళనే నమ్మాలి అని చెప్తుంటారు. కానీ ఆ నొప్పిని భరించలేక తక్కువ రేటుకు వస్తుందని ఇలాంటి వాళ్ళని నమ్మితే స్టెరాయిడ్స్ లేకపోతే యాంటీబయాటిక్స్ ఇష్టం వచ్చిన డోసులు ఇచ్చేసి ఆ క్షణం వాళ్ళకు రిలీఫ్ ఉండొచ్చు. తర్వాత 6 నెలల తర్వాత వాళ్ళ శరీరంలో ఏదో ఒక పార్ట్కి ఇంకో జబ్బు చేస్తే మళ్ళీ వీడి దగ్గరికి వెళ్తే చిన్న ఆపరేషన్ల పేరుతో వాళ్ళు దోచడమే కాదు ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది.
ఇది అనేక సమస్యలకు కారణమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున పాత బస్తీలో రాత్రిపూట క్లినిక్లు తెరుచుకొని చీకటి వైద్యం దందా నడుపుతుంటే వైద్యాధికారులు వెళ్ళడానికి కూడా భయపడుతున్నారట. చివరికి పోలీసులు మాకు అండగుంటే వెళ్తామనే స్థితికి వచ్చేసారు. అంటే పాత బస్తీలో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోను పాత బస్తీలో అందరికీ షేర్ అయ్యేలాగా చూడండి. హైదరాబాద్ కూడా మొత్తం. ఎందుకు అనంటే దయచేసి స్టెరాయిడ్స్ లేకపోతే పవర్ఫుల్ డ్రగ్స్ అలాగే యాంటీబయాటిక్స్ ఎక్కువ డోసులు వాడటం అనేది మీ శరీరాలకు మంచిది కాదండి. మీ ఆ నొప్పిని వెంటనే తగ్గిస్తామని ఇలాంటి చేసే వాళ్ళని అస్సలు నమ్మకండి. అది ఈ రోజు మీరు చేసే తప్పు రేపు భారీ మూల్యాన్ని చెల్లించుకోవడానికి కూడా కారణమవుతుంది. ప్రతిసారి పాత బస్తీలో అనేక దందాలు బయటకు వస్తున్నప్పుడు ఇక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని నిలదీయాలనిపిస్తుంది. కానీ నిలదీసిన ప్రభుత్వాలు కూడా ఏమి చేయలేని స్థితికి పాత బస్తీ వెళ్ళిపోయిందా అనే ఆలోచన వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ పాత బస్తీ మీద ఖచ్చితంగా గట్టిగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా R Voice గట్టిగా చెప్పేది ఏంటంటే పాత బస్తీ ఏరియాలలో అక్రమంగా భారతదేశంలోకి చొరబడ్డ రోహింగ్యాలు కానీ అక్రమ వలసదారులు కానీ చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. అది సెర్చ్ ఆపరేషన్ చేయాలి. దానికి నిలువెత్తు నిదర్శనం దేశంలో ఎక్కడ జరిగిన ఉగ్ర మూలాలు ఏదో ఒక కొంచెమైనా హైదరాబాద్తో లింకప్ అవుతున్నాయి. ఇది చాలా ప్రమాద గంటికలకు సూచన, హైదరాబాద్కే కాదు తెలంగాణకి. కాబట్టి దీని మీద ప్రభుత్వాలు పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని R Voice తరపు నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మా ఛానల్కి కొండంత అండ. అండ్ వీడియోస్ లైక్ చేసి షేర్ చేసి వైరల్గా మార్చండి. దాని ద్వారా వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.